ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబా గారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, నీతో నేను ఉన్నానా లేదా అని నీకు ప్రతిసారి సందేహంగా ఉంది కదా, నేను నీతో లేనని కోపంగా ఉన్నావు కదా, నేను నీతోనే ఉన్నానని తెలిపే 3 సంకేతాలు ఇప్పుడే చెప్తున్నాను, జాగ్రత్తగా విని తెలుసుకో అని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. మనం ఉదయాన్నే ప్రతిరోజు నిద్రలేవగానే నువ్వు చేసే మొదటి పని ఏంటి? నన్ను తలుచుకొని బాబా ఈ రోజంతా సంతోషంగా జరిగేలా చూడు, ఓం సాయిరాం బాబా నువ్వే నాకు దిక్కు అనుకుంటూ లేస్తున్నావు కదా తల్లి. మరి దానికి అర్థమేమిటి? నేను నీతో పాటు ఉన్నాననే కదా, బాబా అని ప్రతి క్షణం నన్ను పిలుస్తూనే ఉన్నావు కదా, దానికి అర్థమేమిటి? నేను నీతో పాటు ఉన్నాననే కదా, మరి ఎందుకు నేను నీకు తోడుగా లేనని అనుకుంటున్నావు? నువ్వు ప్రతిరోజు నిద్రలేచిన వెంటనే నీ అరచేతులను చూసుకుంటూ ఓం సాయిరాం ఈ రోజంతా మంచి జరిగేలా చూడు తండ్రి అని చెప్పి అనుకుంటూ నీ పాదాలని భూమి మీద పెడుతున్నావు. నన్ను నమ్మి నువ్వు ఈ భూమి మీద అడుగు పెట్టి నీ దినచర్యని ప్రారంభిస్తున్నావు. దానికి అర్థం ఏంటి? నేను నీతోనే ఉన్నాననే కదమ్మా. ఇక రెండవ సంకేతం ఏమిటంటే, నువ్వు ఏ పని మీద ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వు నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా, హడావిడిగా ఎక్కడికైనా వెళ్తున్నా, నువ్వు రైల్లో ప్రయాణిస్తున్నా, విమానంలో ప్రయాణిస్తున్నా, రోడ్డు మీద ప్రయాణిస్తున్నా, నడిచి వెళ్తున్నా, నా ప్రతిరూపాలు నీకు ప్రతి క్షణం ఎక్కడో చోట కనిపిస్తూనే ఉంటాయి. అదేనమ్మా నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పడానికి రెండవ సంకేతం. నువ్వు కావాలంటే జాగ్రత్తగా గమనించు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నా ప్రతిరూపం నీకు ఎదురవుతుంది. నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పే సంకేతమే అది. ఇక మూడవ సంకేతం ఏమిటి అంటే, జాగ్రత్తగా విను తల్లి. కష్టంలో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, ఎవ్వరూ నాకు తోడుగా లేరు అనుకున్నప్పుడు నీకు తోడుగా ఉన్నది నేనే. నీకు ఆ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని అందించింది నేనే. ఎవ్వరు నిన్ను వదిలిపెట్టినా కూడా నేను నిన్ను వదిలిపెట్టను, నీకు తోడుగానే ఉంటాను.
అందరూ నన్ను నమ్ముతారు బాబా, నా మీద నమ్మకం ఎక్కువ, నేను మంచిదాన్ని అంటారు, ఎవరికి ఎలాంటి అన్యాయం కూడా చేయలేదు, మరి అలాంటప్పుడు నాకే ఎందుకు ఈ కష్టాలు అని చెప్పి నువ్వు అడగొచ్చు. నిజమే, నువ్వు మంచిదానివే, కానీ కష్టం వచ్చినప్పుడే నీ ఓర్పు ఏంటి, నీ ధైర్యం ఏంటి అనేది తెలుస్తుంది. ఈసారి ఈ కష్టాన్ని నువ్వు ఎదుర్కొన్న తీరును బట్టి నీకు రాబోయే కష్టాల నుండి ఎలా మసులుకోవాలో, ఎలా తప్పించుకోవాలో, ఆ కష్టాన్ని ఎలా దాటాలో అనేది చాలా సులభంగా అర్థమవుతుంది. రాబోయే పెద్ద కష్టాన్ని తప్పించడానికేనమ్మా నీకున్న ఇప్పుడు చిన్న చిన్న కష్టాలు. ఇవి చాలా చిన్నవి. భగవంతులకే వివిధ రూపాల్లో లోక కళ్యాణం కోసం కష్టాలు తప్పలేదు. నువ్వెంత చెప్పు తల్లి, ఖచ్చితంగా నువ్వు ఒక కష్టాన్ని అనుభవించినప్పుడే నీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులను నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నీ వారెవరు, నీకు సపోర్ట్ చేస్తున్న వారెవరు, నిన్ను నమ్మిన వారెవరు అనేది నీకు నీ కష్ట సమయంలోనే అర్థమవుతుంది. ఒకవేళ నీ మీద పూర్తిగా నమ్మకం ఉన్నా కూడా కష్ట సమయంలో నీకు ఎందుకు తోడుగా లేరు, ఎందుకు నీకు తోడుగా నిలబడి మాట్లాడట్లేదు, నీకు సహాయంగా నీ కన్నీళ్లను ఎందుకు తొడవట్లేదు అని చెప్పి నీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. కానీ నీ ప్రతి కన్నీటి బొట్టును తుడుస్తున్నాను తల్లి. నేను నీతో పాటే ఉన్నాను. ప్రతి క్షణం నిన్ను కాచుకుని కూర్చుంటున్నాను. నువ్వు ఇలాంటి కఠిన పరిస్థితుల్లో ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోకుండా నీకు తోడుగా నేను ఉన్నాను. ఈ కష్టాలు అనేవి తాత్కాలికమైనవే. నీకు మంచి రోజులు ఉన్నాయి. ఇలా నేను చెప్తే ఎప్పుడు బాబా మంచి రోజులు ఉన్నాయి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి కష్టపడుతూనే ఉన్నాను అని నువ్వు అనొచ్చు. నిజమే తల్లి, నువ్వు అన్ని కష్టాలనే చూస్తున్నావు. సంతోషంగా ఉన్న రోజులని ఎందుకు గుర్తుపెట్టుకోవడం లేదు? నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో నా కన్నులతో చూసి చాలా ఆనందించాను తల్లి. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉంటాను. నువ్వు బాధతో ఉన్నప్పుడు నేను బాధపడుతూ ఉంటాను. నీ బాధను పంచుకోవడానికి నేను ముందు వరుసలో ఉంటాను. నీ వెన్ను తట్టి నిన్ను ముందుకు నడిపించడానికి కూడా నా చెయ్యి ఎప్పుడు నీ వెన్ను మీదే ఉంటుంది. ప్రతి క్షణం నువ్వు ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఏమి ఆలోచిస్తున్నావు అని ప్రతి ఆలోచనలో కూడా నేను ఉన్నాను. మరి అంతగా నన్ను వెంబడిస్తూ ఉన్నప్పుడు, నాతోనే ఉన్నప్పుడు నాకెందుకు బాబా ఈ కష్టాలు అని నువ్వు అడగొచ్చు. నిజమే తల్లి, కానీ ఏదైనా సరే ఒక వజ్రమైనా సరే సాన పెడితేనే మెరుస్తుంది. మామూలు రాయిగా ఉన్నప్పుడు దానికి మెరుపు అనేది ఉండదు, విలువ అనేది కూడా ఉండదు.
వజ్రము రాయిగా ఉన్నప్పుడు కూడా విలువ ఉంటుంది కదా బాబా అనొచ్చు. కానీ దాన్ని సానపెట్టి మెరిపించినప్పుడే దాని మీద అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొనుక్కోవడానికి ఎగబడుతారు. నువ్వు కూడా అంతే. నిన్ను సానపెట్టే కొద్దీ నువ్వు వజ్రం కన్నా ఎక్కువగా మెరుస్తూ ఉంటావు. నీ జీవితం అందరికీ మార్గదర్శకంగా మారుతుంది. నిన్ను ఉన్నత స్థానంలో చూసి వీళ్ళైనా అప్పుడు అలా కష్టాల్లో ఉన్నది, కష్టాలను చూసి భయపడి వెనక్కి వెళ్లకుండా ఎంత సాధించారు, నిజంగా చాలా మంచివారు అని చెప్పి చెప్పుకుంటారు. అలాంటి రోజు తప్పకుండా వస్తుంది. ఈ రోజు గురించి నువ్వు బాధపడుతున్నావు, రేపటి రోజును తలుచుకొని నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే నీకున్న ఆ రేపటి రోజు అనేది చాలా అందంగా, చాలా గొప్పగా ఉండబోతుంది. కాబట్టి అలాంటి రోజు కోసం ఈరోజు ఈ కష్టాన్ని భరించక తప్పదు. ఆ శ్రీరాముడికే అరణ్యవాసం తప్పలేదు, సీతమ్మ వారికే కష్టాలు తప్పలేదు. ఇక నువ్వెంత? వారి కష్టాలన్నీ కూడా లోక కళ్యాణం కోసం అయితే మన కష్టాలు మన జీవితం కోసం మాత్రమే, మన జీవితానికి మాత్రమే మనం ఆలోచిస్తున్నాం. వేరే ఒకరికి ఉపయోగపడాలనో లేకపోతే వారి జీవితాన్ని తీర్చిదిద్దాలనో మనం అనుకోవట్లేదు. అవునా కాదా? ఈ విషయంలో నువ్వు నిజాయితీగా ఒప్పుకున్న రోజు నీ కష్టాలు వాటంతటవే నీకు దూరమవుతాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచించకు. ప్రతి విషయాన్ని కూడా నువ్వు నేను దీన్ని అధిగమిస్తాను, ఈ సమస్య నాకు పెద్దదేమి కాదు అనుకుంటూ మనోధైర్యంతో ముందడుగు వెయ్యి. కష్టాన్ని నమ్ముకో. ఎప్పుడైతే నువ్వు ఆలోచనలో పడి కష్టం చేయకుండా నిరుత్సాహంగా నీ జీవితాన్ని నిస్సహాయంగా ఉన్నట్టుగా గడుపుతావో అప్పుడు నీ కష్టాలు ఏవి కూడా నిన్ను వదిలి వెళ్ళవు, అవి నీతో పాటే ఉంటాయి. అలా కాకుండా నీ కష్టాన్ని నమ్ముకొని ఆనందంగా నిన్ను జీవిస్తాను, ఆనందంగా ఉండడం నా హక్కు, నేను ఆనందంగా ఉండబోతున్నాను అని నమ్మి కష్టపడు. అప్పుడు ఖచ్చితంగా నీకు మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను తల్లి, నువ్వు అస్సలు అనుకోవద్దు నిన్ను విడిచి వెళ్ళానని. ప్రతి క్షణం కూడా నేను నిన్ను అంటిపెట్టుకునే ఉన్నాను, నేను నీకు తోడుగానే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు గుర్తించి ఆనందంగా నీ జీవితాన్ని గడుపు అని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.